హాయ్ ఫ్రెండ్స్, ఈ పఫ్ హ్యాండ్ చూసారు కదా, నేను శారీలోంచి క్లాత్ తీసి అయితే ఇలా పఫ్ హ్యాండ్ పెట్టానండి. బార్డర్ని బట్టి మనము ఎలా తీసుకోవాలి, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, అలానే పైన కింద కూడా ఈక్వల్గా ప్రిల్స్ వచ్చేలాగా ఇంత నీట్గా ఎలా పెట్టుకోవాలి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే వీడియోలో చూపిస్తాను. దీనికోసం అయితే ఫస్ట్ మనం పేపర్ మీద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే కొత్త వారికి ఈజీగా ఉంటుంది. శారీలోంచి ఇలా కొంచెం క్లాత్ అయితే తీసుకున్నాను, ఒక పావు మీటర్ వరకు. అలానే ఈ బార్డర్ అయితే వేయమన్నారు. ఇందులో మనం పెద్ద బార్డర్ అయినా వేసుకోవచ్చు, లేదా చిన్న బార్డర్ వేసుకోవచ్చు. అది ఎలానో చూపిస్తాను. పేపర్ అయితే ఇలా ఫోల్డింగ్ పైన ఉందండి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఫస్ట్ ఇలా లెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. మనం నార్మల్ హ్యాండ్ ఎల్బో హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటాం సేమ్ అదే విధంగా ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇలా పదకొండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులండి, చాలా చిన్న సైజ్ ఇది. ఆ తొమ్మిది ఇంచులని ఇలా సగం చేసుకుంటే నాలుగున్నర దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఖర్చు ఎంత పెట్టుకుంటే అంత, నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకున్నాను. అలానే ఇది ఎల్బో హ్యాండ్ కాబట్టి మనం హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. మనకి ఎల్బో హ్యాండ్కి ఎప్పుడు కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ మార్కింగ్ని కూడా ఇలా స్కేల్తో కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అయితే మనము డైరెక్ట్గా ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసుకోవచ్చు, లేదా మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ నుంచి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకుంటానండి. దీనివల్ల మనకి జాయింట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి నేను టేప్తో ఎలా మార్కింగ్ చేస్తూ చూస్తున్నానో అలా చూసుకోవాలి. ఇక్కడికి మనకి ఖర్చు వరకు మాత్రమే, అంటే సెవెన్ ఇంచెస్ వచ్చింది. పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. చూసారు కదా, అదే సెవెన్ ఇంచెస్ ఈ పైనుంచి మనం మార్క్ చేసిన త్రీ అండ్ హాఫ్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ ఖర్చు మనం బ్యాక్ పార్ట్లో ఎంత అయితే ఖర్చు పెట్టి కట్ చేసుకున్నామో అంతే పెట్టుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నాను, ఇక్కడ కూడా అదే టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్కేల్తో కలిపేసుకోండి. మనం నార్మల్ ఎల్బో హ్యాండ్ లానే ఉంటుంది. మీకు ఒకవేళ ఎల్బో హ్యాండ్ కటింగ్ రాకపోయినా కూడా ఇది సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అక్కడి నుంచి మనం చంక రౌండ్ మార్క్ చేసాం కదా, అక్కడి వరకు ఇలా స్కేల్తో పెట్టేసుకుని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇటు నుంచి స్టార్టింగ్ నుంచి ఒక వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది ఎందుకంటే మనం కరువు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లకి మిడిల్ అనేది ఒక మార్కింగ్ చేసుకోండి. ఎక్కడి వరకు కరువు తీయాలి అనేది కొత్త వరకు ఈజీగా ఉంటుందని ఇలా చెప్తున్నాను. ఇలా మిడిల్ మార్క్ చేసేసుకొని ఇప్పుడు మనం ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా వన్ ఇంచ్కి కరువు స్కేల్ యూజ్ చేశారంటే మీరు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగా ఒకవేళ మీకు స్కేల్ లేకపోయినా ఈ రెండు మార్కింగ్స్ కలిసేలాగా ఇలాగ చిన్నగా కరువు తీసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది కొత్త వరకు కూడా. ఇప్పుడు ఈ మిడిల్ నుంచి మనం మళ్ళీ ఇలాగా చంక రౌండ్ మార్క్ చేసాం కదా, కిందన ఖర్చు వరకు మాత్రమే ఇలా చిన్నగా ఒక పావు ఇంచ్ లోపలికి తీసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సేమ్ ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోవాలి. మీరు నార్మల్ ఎల్బో హ్యాండ్ అయినా ఇంతే. మీరు పఫ్ హ్యాండ్కి ఇలా ఎందుకు కట్ చేసుకోవాలి అంటే మనకి ఒక్కొక్కసారి మనకి బార్డర్ అనేది పెద్దగా వస్తుంది, ఒక్కొక్కసారి చిన్నగా వస్తుంది. అలాంటప్పుడు పేపర్ అనేది ఉందంటే మనము కొలుచుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మిడిల్లో అలానే ఖర్చు దగ్గర ఇలా టక్స్ అనేది ఇచ్చుకున్నాం కదా. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి first starting one inch mark చేసాం కదా, ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా మిడిల్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఎందుకు అంటే లోతు తీయడం కోసమండి. మీరు ఎక్కడైనా లోతు తీసుకోవచ్చు, లేదా పఫ్ హ్యాండ్ కుట్టిన తర్వాత అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడే తీస్తాను. నార్మల్గా అయితే ఒక ముప్పావు ఇంచ్ అనేది తీసుకోవాలి ఎల్బో హ్యాండ్కి, కానీ ఇది పఫ్ హ్యాండ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర నుంచి మనము ఇలాగ లోపలికి హాఫ్ ఇంచ్ అనేది తీసుకుని మళ్ళీ వన్ ఇంచ్లోకి ఇలా కరువు కలిపేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా ఉంటుంది లోతు తీసుకోవడం కూడా. ఇలా సేమ్ ఎలా అయితే మార్క్ చేశారో అలా కట్ చేసుకోండి. మనకి ఇలాగా కరువు అనేది నీట్గా రావాలి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి, మనకి ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం. మీరు టక్ ఇచ్చుకోలేదు అంటే కన్ఫ్యూజ్ అవుతారు కొత్త వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఇది బార్డర్ ఎంత వచ్చింది అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. మనం పేపర్ కట్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది ఇలాంటి పఫ్ హ్యాండ్కి. ఇక్కడ బార్డర్ అనేది కిందన ఖర్చుతో కలుపుకొని చూసుకున్నాను, సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ సిక్స్ అండ్ హాఫ్ ఈ పేపర్ దగ్గర ఇలా మార్క్ చేసేసుకోండి. అర్థమైంది కదా మీకు. మీకు ఒకవేళ బార్డర్ ఫైవ్ ఇంచెస్ వచ్చిందంటే ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇలాగ మనకు వచ్చే బార్డర్ని బట్టి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి పేపర్ మీద. ఒకవేళ మీరు ఈ చిన్న బార్డర్ వద్దు పై బార్డర్ వేయమన్నారు అంటే ఇలా కొలుచుకోండి. ఇలా మనం పేపర్ కట్ చేసుకున్నాము అంటే దాన్ని బట్టి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది బార్డర్ని బట్టి. ఇప్పుడు మార్క్ చేసిన ఈ మార్కింగ్ మీదనే ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మిడిల్ ఒక టక్కు, అలానే కింద దానికి కూడా ఇక్కడ మిడిల్ టక్ ఇచ్చుకోండి. ఇది మనకి జాయిన్ చేసేటప్పుడు ఈజీగా తెలుస్తుంది ఇలా టక్ ఇచ్చుకోవడం వల్ల. ఇప్పుడు పేపర్ అనేది ఇలాగా రెడీ అయింది కదా. ఇప్పుడు లైనింగ్ పైన కూడా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. లైనింగ్ పీస్ అనేది తీసుకుని నాలుగు లేయర్స్ ఉండేలా చూసుకోండి. ఇలాగా చూసారు కదా, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి కంపల్సరీ. ఫోల్డింగ్ మన వైపు పెట్టుకుని ఇలా నాలుగు లేయర్స్ ఉందా లేదా చూసుకుని కిందన క్రాస్లు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు కిందన పీస్ బార్డర్ పీస్ ఉంది కదా, ఈ పేపర్ అనేది ఇలా పెట్టేసుకుని చుట్టూ యాజ్ it is ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకోండి. మనకి ఇది లోడింగ్ పద్ధతిలో వస్తుందండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం జాయిన్ చేయాలి కదా పైన బుట్టని దీన్ని కూడా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. ఇలాగ ఖర్చు అనేది కంపల్సరీ మార్క్ చేసుకోవాలండి, లేదంటే మనకి హ్యాండ్ లెంత్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు సేమ్ ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసుకుని ఇక్కడ టక్ ఇచ్చుకోండి. ఇది మనకి బార్డర్ పార్ట్. ఇప్పుడు మనం బుట్ట కోసం తీసుకోవాలి కదా, బుట్ట కోసం కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. దానికోసం అయితే చూడండి, నేను ఇలాగ నాలుగు లేయర్స్ మీద తీసుకున్నాను. నాలుగు లేయర్స్ మీద ఇలా సేమ్ ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. ఇప్పుడు పైన బుట్ట కోసం తీసుకున్న పీస్ అనేది ఇలా పెట్టుకుని మనకి ఎక్స్ట్రా ఎంత కావాలి అనేది చెక్ చేసుకోవాలి. మీరు వన్ ఆ టూ ఆ త్రీ ఆ మీ ఇష్టం, ఎంత పెట్టుకుంటే అంత బుట్ట అనేది మనకి పైకి లేచినట్టుగా ఉంటుంది. వీళ్ళైతే చాలా చిన్నగా పెట్టమన్నారు, దానికోసం నేను వన్ ఇంచే తీసుకున్నాను. కిందన ఇక్కడ జాయిన్ చేసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫస్టే ఖర్చుకు మార్క్ చేసేసుకోండి. అర్థమైంది కదా, కిందన జాయిన్ చేసే ఖర్చు కంపల్సరీ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బుట్ట కోసం ఇలా లూజ్ అనేది ఫోర్ ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోండి. మనకి దీనివల్ల పఫ్ అనేది పెద్దగా రావాలా చిన్నగా రావాలా అనేది ఉంటుంది. అంటే ప్రిల్స్ ఎక్కువ రావాలా తక్కువ రావాలా అనేది. నేనైతే ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. మీకు ఇంకా క్లాత్ అనేది ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ ఉంటే త్రీ ఇంచెస్ వరకు టూ ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి ఇలా పేపర్ అనేది పెట్టేసుకుని సేమ్ యాజ్ it is ఎలా ఉందో మార్క్ చేసేసుకోండి ఖర్చుతో సహా. అర్థమైంది కదా, మనం చాలా ఈజీగా ఉంటుంది ఇలా పేపర్ కట్ చేసుకోవడం వల్ల.
ఇప్పుడు ఈ టూ ఇంచెస్కి మార్క్ చేసాం కదా, ఇక్కడ కరువు తీయడానికి అక్కడ టూ ఇంచ్ మార్క్ చేసుకుని పైన కూడా సేమ్ అదే టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. మీకు ఎక్కడి నుంచి కరువు తీయాలి తెలియడం కోసం ఇప్పుడు ఈ టూ ఇంచెస్లోకి ఇలా కలిపేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా కొత్త వారు కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే పైకి ఇలా వన్ ఇంచ్ మాత్రమే పఫ్కి తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ అయితే తీసుకోవచ్చు, టూ త్రీ కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, నేను వన్ ఇంచ్ మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ బుట్ట అనేది వాడరండి, తక్కువే పెట్టమంటారు. అలా కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం పెట్టుకోవాలి. ఇప్పుడు పైన ఈ రెండిట్లకి కలిపి ఇలా మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి, అలానే ఖర్చు దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోండి. అర్థమైంది కదా. ఇప్పుడు కిందన మనం జాయిన్ చేయడానికి తెలియాలి అంటే మిడిల్ పార్ట్ ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవడం కోసం హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసుకోండి. రెండు పీసులకి మాత్రమే మనం మార్కింగ్ చేసుకుంటాము. అర్థమైంది కదా. ఇలా ఓపెన్ చేసుకుని ఇప్పుడు మనం ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ కరెక్ట్గా మనం ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి మాత్రమే హ్యాండ్ ఇలా మార్క్ చేసాం కదా, అక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చూసుకోండి. ఇలా చూసుకుని ఈ కొంచెంలో మాత్రమే మనం లోతు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పైన అంతా కూడా మనం ప్రిల్స్ పెట్టుకుంటాం, ఆ ప్లేస్ అంతా కూడా ప్రిల్స్ వస్తాయి. మనం లోతు అనేది కొంచెంలో తీసుకుంటే సరిపోతుంది. మనం ఇలా పేపర్ కట్ చేసుకోవడం వల్ల మనకు లోతు తీసుకోవడం ఈజీగానే ఉంటుంది, అంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా. ఇలా లోతు తీసిన రెండు కూడా మనకి ఫ్రంట్ వైపుకి వస్తాయని అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని మనం కరెక్ట్గా ఇలాగ బార్డర్ అనేది ఫస్ట్ కట్ చేసేసుకోండి. ఇది కూడా నాలుగు లేయర్స్ మీద ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని మనకి రెండు హ్యాండ్స్కి సరిపోతుందా లేదా క్లాత్ అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. కిందన కూడా ఇలా నాలుగు లేయర్స్ అనేది చూసుకోండి. మనకి ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. ఇక్కడ బార్డర్ పీస్ కూడా ఇలా లైనింగ్ పెట్టేసుకుని పైన ఎక్స్ట్రా ఉండేలాగా కొంచెం కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి మెయిన్ పీస్ ఎప్పుడు కూడా. ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, దాన్ని కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న ఒక పావు మీటర్ క్లాత్ అయితే శారీలోంచి తీసుకున్నాను. ఇలా తీసుకుని దీన్ని కూడా ఇలా ఫోల్డింగ్స్ అనేది పెట్టుకున్నానండి. ఫోల్డింగ్స్ మన వైపు ఉండాలి. రెండు హ్యాండ్స్కి సరిపడగా కదలకుండా ఇలా పిన్ పెట్టేసుకుని ఎక్స్ట్రా చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకోండి. మీకు క్లాత్ అనేది ఎక్కువ పుట్ట కావాలి అంటే కొంచెం క్లాత్ అనేది శారీలోంచి ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలి. మనకి పేపర్ ఉంటుంది కాబట్టి ఎంత తీసుకోవాలనేది తెలుస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూడండి. నేను ఇక్కడ బుట్ట కోసం తీసుకున్న క్లాత్ని మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా చుట్టూ కూడా పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసేసి పెట్టుకున్నాను. చూసారు కదా. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఫ్రంట్ పార్ట్ అనేది రెండు కూడా ఒకవైపుకి వచ్చినాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఇలా రెండు కూడా మనకి ఒకే వైపుకి వచ్చేలా చూసుకొని జాయింట్ చేసి పెట్టుకోండి. గమ్ముతో అయినా సరే లేదా చుట్టూ పాదం ఖర్చు అనేది స్టిచ్ అయినా వేసుకుని ఇలా జాయింట్ చేసుకోవాలి. అప్పుడే మనకి రెండు కూడా ఫ్రంట్ వైపుకి వస్తాయండి. కంపల్సరీ కొత్త వాళ్ళు ఇది ఫాలో అవ్వండి. ఇప్పుడు బార్డర్ అనేది కూడా ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. మనం మొత్తం కూడా లోడింగ్ పద్ధతిలోనే స్టిచ్ చేస్తాము, అందుకోసం ఇలా చెప్తున్నాను చూడండి. మనకి ఎక్కడ దారాలు అనేది కూడా కనిపించదు. ఇప్పుడు కరెక్ట్గా కిందన బార్డర్ పైన ఖర్చుతో సహా అంతా సరిపోయిందా లేదా చూసుకుని మీకు ఎంత అయితే ఎక్స్ట్రా ఉందో దాన్ని పైన అనేది కట్ చేసుకోండి. నీట్గా రావాలి మనకి బార్డర్ అనేది కరెక్ట్గా. నేనైతే ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు కిందన మనకి లైనింగ్ పీస్ ఉంటుంది కదా, దీన్ని ఇలా తీసుకుని ఈ బుట్ట కోసం తీసుకున్న క్లాత్ని ఇలా కరెక్ట్గా పెట్టుకుని చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఎంత ఎక్స్ట్రా వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా టేప్తో చెక్ చేసుకుంటే నాకు త్రీ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పుడు మిడిల్ నుంచి కరెక్ట్గా ఈ త్రీ అండ్ హాఫ్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని నేను ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇది కరెక్ట్గా ఇంతే మార్క్ చేసుకోవాలని ఏమి ఉండదండి, మనం ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత మనకు తెలుస్తుంది. అది ఎలానో కూడా చూపిస్తాను. ఇప్పుడు మిడిల్ నుంచి అటు ఇటు కూడా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి కరెక్ట్గా చిన్న చిన్నగా ప్రిల్స్ అన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా మన వైపుకి ఇలాగా ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళండి. మనం ఎక్కడి వరకు మార్క్ చేసామో అక్కడి వరకు. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ప్రిల్స్ అనేది కరెక్ట్గా ఒక్కొక్కరు చిన్నగా పెడతారు, ఒక్కొక్కరు పెద్దగా పెడతారు, అన్నీ ఈక్వల్గా రావాలని ఉండదు కదా. అలాంటప్పుడు ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది అంటే మనం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ప్రిల్ పెట్టుకోవాలి. అది రెండు ఒకే వైపు పెట్టకూడదండి, ఇలా ఇటు సైడ్ ఒకటి అలానే ఇటు సైడ్ ఒకటి పెట్టుకోవాలి. అప్పుడే మనకి బుట్ట అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు రెండు ఒకే వైపు పెట్టారు అంటే మనకి బుట్ట అనేది ఒక సైడ్కి వచ్చేస్తుంది ప్రిల్స్ అన్నీ. అలా కాకుండా ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా చెక్ చేసుకుంటూ ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా జాయిన్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇలాగా కింద లైనింగ్ పెట్టేసుకుని మనకి టక్ ఇచ్చాం కదా ఆల్రెడీ మిడిల్ పాయింట్, ఇక్కడ కూడా మిడిల్ అనేది ఇలా మార్క్ చేసుకోండి బుట్టకి. ఇప్పుడు దీన్ని కిందన లైనింగ్ లైనింగ్ వైపు ఉందా లేదా చూసుకుని ఇలా పైకి పెట్టేసుకుని మెయిన్ పీస్ అనేది కదలకుండా పిన్ పెట్టుకోండి. మనకి సిల్క్ క్లాత్ కాబట్టి జారిపోతుంది, అందుకే ఈ విధంగా చూపిస్తున్నాను. లేదంటే పైన బార్డర్ కూడా పెట్టేసుకుని ఒకేసారి మనం జాయిన్ చేసేసుకోవచ్చు. కొత్త వారికి ఈజీగా ఉండాలని చెప్పి ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు ఎంతైతే ఖర్చు పెట్టారో అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా చివరి వరకు కూడా అదే విధంగా స్టిచ్ వేసుకోండి. ప్రిల్స్ అన్నీ కూడా ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకోండి. ఇప్పుడు పైన బార్డర్ పెట్టేసుకుని మనం కదలకుండా స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు ఉందా లేదా ఫస్ట్ ఇలా చెక్ చేసుకుని మీరు ఎంతైతే ఖర్చు పెట్టారో అదే బార్డర్ కరెక్ట్గా వచ్చేలాగా హాఫ్ ఇంచ్ అనేది చూసుకోండి. ఇందాక కిందన ఎక్కడైతే స్టిచ్ వేసారో దానిపైనే స్టిచ్ పడేలాగా చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. మనకి బార్డర్ అనేది నీట్గా రావాలండి. ఫినిషింగ్ చూస్తున్నారు కదా, నేను ఒకే లెవెల్లో కుట్టుతున్నాను ఇక్కడ. ఇలా స్టిచ్ చేసాము అంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు రెండింటికి కలిపి ఒకేసారి స్టిచ్ వేసేసుకోవాలి. గోరుతో ఒక్కసారి ఇలా లైనింగ్ని రఫ్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. మీరు వేసుకోకపోయినా కూడా పర్వాలేదు, కానీ నేనైతే వేస్తున్నాను. ఇది మనకి సిల్క్ క్లాత్ కదా, అందుకోసం వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా చివరినే కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకోవాలి రెండింటికి కలిపి. ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కిందన కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి లోపల మొత్తం కూడా లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. ఇక్కడ కదలకుండా ఒక పిన్ పెట్టేసుకుని మనం నార్మల్గా అయితే కింద బార్డరు దీన్ని కూడా లోడింగ్ పద్ధతిలో ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి కొత్త వారికి కష్టంగా ఉంటుందండి, అలాగా అందుకోసం ఇలా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ లైనింగ్ని మీరు ఎంతైతే ఖర్చు పెట్టారో అంతే ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ని కూడా దీనిపైకి కరెక్ట్గా వచ్చేలాగా కదలకుండా పెట్టేసుకుని మనకి ఇక్కడ క్రాస్ అయిపోతుంది, అందుకే గుండు సూది అనేది మధ్యలో పెట్టుకోవాలి, బార్డర్కి జరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇలా లోపలికి అనేది ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి లైనింగ్ ఎక్కడ కూడా మనకి బయటకు కనిపించకుండా కరెక్ట్గా దాని మీదనే చివరి కుట్టు పడేలా చూసుకుంటూ నేను ఎలా చూపిస్తున్నానో అలా కుట్టుకుంటూ వెళ్ళండి. చూసారు కదా, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది, చాలా స్టిఫ్గా కూడా ఉంటుంది మనకి. ఇంత నీట్గా అయితే రెడీ అయిపోతుందండి. మనం బార్డర్ని బట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివర కరెక్ట్గా వచ్చేసింది చూడండి, పైనుంచి కింద వరకు కూడా ఇక్కడ కూడా పాదం ఖర్చు ఉండేలాగా ఇలాగా స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. నా వాయిస్ అనేది కొంచెం డిస్టర్బ్గా ఉందండి, కొంచెం రొంపగా ఉంది, అడ్జస్ట్ అవ్వండి. చూసారు కదా, ఇక్కడ మనకి ప్రిల్స్ అంతా కూడా లోడింగ్ పద్ధతిలో వచ్చేసినాయి. ఇలా చాలా ఈజీగా కొత్త వారు కూడా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు ఫ్రంట్ లోతు తీసింది అనేది ఫ్రంట్ వైపుకి వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. అలానే ఇక్కడ షోల్డర్ కుట్టు అనేది ఖర్చు ఉంటుంది కదా, దాన్ని మనం బ్యాక్ పార్ట్ వైపుకే పెట్టుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ఫ్రంట్ వైపు ఉందా లేదా లోతు తీసింది చెక్ చేసుకొని ఇప్పుడు మిడిల్ టక్ ఇచ్చాం కదా, ఇది అలానే కిందన ఖర్చు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని ఇలా ప్రిల్స్ అనేది ఆపోజిట్లో పెట్టాలి. అంటే కిందన ప్రిల్స్ అటు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇటు సైడ్కి పెట్టుకోవాలి. మనకి ప్రిల్స్ ఎప్పుడు కూడా బుట్ట హ్యాండ్కి కిందన ఎలా పెట్టారో దానికి రివర్స్లో పైన పెట్టారంటే పఫ్ అనేది మనకి లేచినట్టుగా చాలా బాగుంటుంది, తక్కువ క్లాత్ పెట్టినా కూడా. చూసారు కదా, ఇప్పుడు ఆపోజిట్లో పెడుతున్నాను నేను కింద దానికి. ఇలా కొన్ని ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి. ఈ చివరి నుంచి మనం ఇలా కరెక్ట్గా పట్టుకుని ఈ ఖర్చు కరెక్ట్గా వచ్చింది చూసారు కదా, ఇలా కరెక్ట్గా రావాలి. ఇలా పట్టుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఎంత క్లాత్ ఉన్నా కూడా ప్రిల్స్ పెట్టేసుకోవడమే. ఇలా చెక్ చేసుకోండి నిదానంగా. ఇలా చూసుకుంటే మనకి ఎక్స్ట్రా ఒక ప్రిల్ వచ్చింది ఇక్కడ. ఇలా పెట్టేసుకున్నారు అంటే మీకు ఈక్వల్గా వస్తుంది క్లాత్ మొత్తం కూడా. ఇప్పుడు చివరి వరకు కూడా అలాగే స్టిచ్ వేసేసుకోండి. ఎంతైతే ఖర్చు పెట్టారో అదే హాఫ్ ఇంచ్ మెయింటైన్ చేయాలి ఫస్ట్ నుంచి చివరి వరకు. ఇప్పుడు మళ్ళీ ఇలా రివర్స్ చేసుకుని ఇందాక వేసిన స్టిచ్ పైన స్టిచ్ పడేలాగా కుట్టుకుంటూ మిడిల్కి వచ్చేయండి. ఇప్పుడు మిడిల్ నుంచి కూడా మనం ప్రిల్స్ అనేది మళ్ళీ అటు సైడ్కే పెట్టాలి. ఫస్ట్ ఎటు పెట్టారో మీరు అదే వైపుకు ఉండాలండి. ఇటు సైడ్ కూడా ప్రిల్స్ చూసారు కదా, నేను అదే విధంగా పెడుతున్నాను. ఇలా పెట్టుకుంటూ వెళ్ళి ఇందాక ఎలా చెక్ చేసామో సేమ్ కొన్ని ప్రిల్స్ పెట్టిన తర్వాత ఇలాగే చెక్ చేసుకోవాలి ఇటు సైడ్ కూడా. మనకి ఇక్కడ ఎంత అయితే ఎక్స్ట్రా ఉందో అంతా ఇలా ప్రిల్స్ పెట్టుకోండి. మీకు ఎక్కువ క్లాత్ ఉంది అంటే టూ ప్రిల్స్ పెట్టండి, లేదు అంటే ఒక ప్రిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ప్రిల్స్ మాత్రం ఎప్పుడు కూడా ఈక్వల్గా పెట్టుకోవాలండి, అప్పుడే మనకి బుట్ట అనేది చాలా నీట్గా ఉంటుంది. మనకి హ్యాండ్ ఎప్పుడు కూడా ఇలా మిడిల్ నుంచి జాయింట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నార్మల్ ఎల్బో హ్యాండ్ అయినా ఏ హ్యాండ్ అయినా సరే. ఇలా మళ్ళీ మిడిల్ వరకు స్టిచ్ వేసేసుకోండి. చూసారా ప్రిల్స్ అన్నీ ఎంత నీట్గా వచ్చినాయో, ఈక్వల్గా వస్తాయండి. అలానే కిందన కూడా కరెక్ట్గా వచ్చినాయి. ఇలా వస్తేనే మనకి తక్కువ క్లాత్ ఉన్నా కూడా బుట్ట అనేది ఇంత నీట్గా లెగుస్తుంది, చాలా బాగుంటుంది. నేను చాలా తక్కువ క్లాతే పెట్టాను పైకి, అయినా కూడా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం చాలా ఈజీగా కొత్త వారు కూడా నేర్చుకోవచ్చు. మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మొత్తం అంతా కూడా చూసారు కదా, లోడింగ్ పద్ధతిలోనే వస్తుంది. మనకి ఎక్కడ దారాలు అనేది కనిపించదండి లోపల సైడ్ కూడా.
చూసారా లోపల కూడా ఎంత నీట్గా ఉందో లోడింగ్ పద్ధతిలో ఇలా స్టిచ్ చేయండి. సేమ్ ఇదే విధంగా రెండు హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసుకున్నాను, చూసారు కదా. ఆ తర్వాత మనం లేస్ వేయాలి అనుకున్న కిందన వేసుకోవచ్చండి. ఇది గోల్డ్ కలర్ వచ్చేసింది కదా, అందుకని చెప్పి లోపల నుంచి వేస్తున్నాను సమోసా మోడల్ లేస్. అలాంటప్పుడు మనము ఇక్కడ ఖర్చు పెడతాం కదా టూ ఇంచెస్, ఆ ఖర్చు వదిలేసుకుని ఆ తర్వాత నుంచి జాయిన్ చేసుకోండి. మనకి లోపల గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది. ఈ గోల్డ్ కలర్ మొత్తం లోపలికి వెళ్ళిపోయేలాగా ఇలాగా పెట్టుకుని చివరిని కుట్టొచ్చేలాగా స్టిచ్ వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ నార్మల్ లేస్ ఏదైనా బయటికి కనిపించేలా వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఫైనల్గా బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత లుక్ అయితే ఇలా వస్తుందండి. పఫ్ హ్యాండ్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.